నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష. వైఎస్సార్ సిపి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ఆదేశాలతో ఈ రోజు 33వ వార్డు బలిగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో పూజా కార్యక్రమములు నిర్వహించి గుడి దగ్గర 100 కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్ పాల్గొన్నారు.
24 తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడేటువంటి వైఎస్సార్ సిపి పార్టీ మీద ఈరోజు నిందలు వేస్తా ఉన్నారు. మా పార్టీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు తెలియదే మా యొక్క టీటీడీ దేవస్థానమే ఈ ఆలయం. ఈ ఆలయంలో మేము వెళ్తే 2 సార్లు ఎమ్మెల్యే నేను పురుగును చూసినట్లు చూస్తా ఉన్నారు. నా పేరే తెలియదంట. పురుగును చూస్తా ఉన్నట్టు ఉన్నారు అందరినీ, మా నాయకులందరినీ. మా ఆయంలో ఈ టెంపుల్ నిర్మాణం చేశారు. మా ఆయంలోనేమో ఈ పోస్టులు అన్ని పడ్డాయి. చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు మా సిఫార్సు లెటర్ని ఎక్కడ కూడా పక్కన పెట్టి ఆలయాల యొక్క ప్రతిష్టని కాపాడేందుకేమో వారేమో కంకణం కట్టుకున్నారన్నమాట వైవి సుబ్బారెడ్డి గారు. అటువంటి మహానాయకుడు అన్నమాట. అంత పవిత్రంగా ఈరోజు మేము టెంపుల్స్ చూసుకున్నాం. రెండోది, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పదే పదే అంటా ఉన్నారు, అదేంటి పదం అని చెప్పేసి. సనాతన ధర్మం అంటే నాకు తెలియదు. ఒకటి మాత్రం పవన్ కళ్యాణ్ గారు చెప్తాను, నేను డిఫెన్స్ పర్సన్గా ఫస్ట్ మేము ఓత్ తీసుకున్నాం. ఆఫీసర్గా వెళ్ళేటప్పుడు నేను కమిషన్ ఆఫీసర్గా కాశ్మీర్లో ఒకటే ఓత్ తీసుకున్నాం. An assassin's bullet may put an end to my life. I would welcome it. But I would love above all to fade out doing my duty till my last breath. ఈ దేశం కోసం నా ఆఖరి ఊపిరి వరకు కూడా నేను పనిచేస్తానని చెప్పేసి. ఒకటే మాకు ఏంటంటే శత్రువు అంటే అక్కడ పాకిస్తాన్, ఇటువైపు హిందువా, క్రిస్టియనా, ముస్లిమా, జైనా, సిక్కా అని మా సోల్జర్స్ మేము చూసుకోం. అలాంటి మ్యాండటరీ కాపాడినటువంటి పార్టీ ఏదంటే వైఎస్సార్ సిపి పార్టీ. మళ్ళీ నేను అందుకని నీ పార్టీలోకి వచ్చానన్నమాట. మా వైఎస్సార్ సిపి పార్టీ ఈరోజు మానవత్వం అనేది ఒక రిలీజియన్గా చూసుకుంటుందన్నమాట. మహాత్మా గాంధీ అన్నారు, Hinduism is to protect all religions. In this lies the secret of Ramarajya. Ramarajya అంటే కాపాడేదే అన్ని రిలీజియన్స్ ని కూడా, ఈ సెక్యులరిజం కాపాడేదే రామరాజ్యం. అటువంటిది మహాత్మా గాంధీ చెప్పిన మాటల్ని ఈ రోజు మా ప్రభుత్వం ఉండేటప్పుడు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్షరం అక్షరం కూడా వారేమో కాపాడారన్నమాట. ఇప్పుడేమో సనాతన ధర్మం అని చెప్పేసి గెలిచక ముందు ఒకటి, గెలిచిన తర్వాత ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గుచేటు మీకు చెప్పి నేను తెలియజేస్తూ ఆ స్వామి వారిని అపవిత్రం చెయ్యొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మేము పదే పదే కోరుకుంటా ఉన్నాం.